హాయ్ పిల్లలు, welcome to my channel. ఈరోజు మనం 4వ తరగతి తెలుగు తోట సాధనా పుస్తకంలో రెండవ పాఠం గోపాల్ తెలివిలో ఉన్న సాధనాపత్రం 1కి ఏ విధంగా జవాబులు రాయాలో నేర్చుకుందాం. చదవడం, వ్యక్తపరచడం. ఆ సెక్షన్ పాఠంలో కింది పదాలను చదవండి, అలాంటి మరికొన్ని పదాలను రాయండి. ఉదాహరణకు తమ, జయ, ఒక, తల, ఆవరణ. మరికొన్ని పదాలు చూడండి. తన, ఎంత, ఇంత, పలక, ఉడత, పడవ, ఆట, ఇలా, ఊయల, తబల, నగ, వడ, వందనం, సమయం, పంట. ఆ సెక్షన్ కింది పదాలలోని మహాప్రాణ అక్షరాలను గుర్తించండి. ఇలాంటి మరికొన్ని పదాలను రాయండి. ఉదాహరణకు భవనం, సభ, కథ, ఫలం, ఖరం, ఘటం. మరికొన్ని పదాలు మేఘం, ఖరం, ధనం, ఫణి, భరణం, పింఛం, పథకం, పథం, రథం, కఫం, ఫలకం, విఫలం, ఝషం, ఝరి, ఛత్రం, ఘనం, కంఠం, కమఠం. ఈ సెక్షన్ పాఠంలోని గుణింత పదాలను గుర్తించండి. ఇలాంటి మరికొన్ని పదాలు రాయండి. ఉదాహరణకు రాజు, పొడుగు, విషయం, రెండు, నేను. తర్వాత చూడండి మరికొన్ని పదాలు. ఒకసారి, ఆలోచన, సామంత, అందరినీ, ఆకాశం, ఇంతలో, తమాషా, రాజు, గోపాల్, తెలుసు, గడువు, సెలవు, దారం, వెలుపల, చూశాడు. సాధన పత్రం 2. పాఠంలో కింది ద్విత్వాక్షర పదాలను గుర్తించి సున్నా చుట్టండి. ఇలాంటి మరికొన్ని పదాలు రాయండి. ఉదాహరణకు చూడండి. 1 పట్టణం, 2 నన్ను, 3 చిక్కు, 4 మళ్ళీ, 5 గొర్రె. ఈ పదాలను మనం పాఠంలో గుర్తించి సున్నా చుట్టాలి. ఢిల్లీ, చెప్పగలరా, చూసుకున్నారు, అన్నారు, ఒక్క చిరునవ్వు, అన్నాడు, దగ్గర, విషయాన్ని, చెప్పు, తీసుకున్నాడు, సరిగ్గా, పట్టణం, చెప్పమన్నాడు, ఇచ్చాడు. ఆ సెక్షన్ పాఠంలో కింది సంయుక్తాక్షర పదాలను గుర్తించి సున్నా చుట్టండి. ఇలాంటి మరికొన్ని పదాలు రాయండి. సుల్తాను, దర్బారు, ప్రశ్న, వెడల్పు, నక్షత్రం. ఈ పదాలను పాఠంలో గుర్తించి సున్నా చుట్టాలి. మరికొన్ని పదాలు చూడండి. చర్చించి, ప్రశ్నలు, ప్రభు, త్వరగా, వేస్తాను, నిశ్చితంగా, మళ్ళీ, సంవత్సరం, బండ్లు, ఆశ్చర్యం, వాళ్ళని, అర్థమైంది, సంఖ్య, వెంట్రుక, పూర్తిగా. ఈ సెక్షన్ కింది పేరా చదవండి. ఖాళీలలో సరైన సమాధానం రాయండి. సుల్తాను తల ఊపాడు. చాలా డబ్బు ఇచ్చాడు. నీకు సంవత్సరం గడువు ఇస్తున్నాను. మళ్ళీ ఈనాటికి నీవు జవాబులతో రావాలి. లేకపోతే నీకు కఠినమైన శిక్ష విధిస్తాను, హెచ్చరించాడు సుల్తాన్. అలాగే ప్రభు అంటూ సెలవు తీసుకున్నాడు గోపాల్. గోపాల్ తన పట్టణానికి వెళ్ళిపోయాడు.
రాట్నాల వాళ్ళకి చేతనైనంత దారం వడకమని డబ్బిచ్చాడు. సంవత్సరం పూర్తి కావచ్చింది. వడికిన దారం 16 బండ్లకు సరిపోయింది. గోపాల్ 25 గొర్రెలు కొన్నాడు. మొదటి ప్రశ్న చూడండి, గోపాల్కి సంవత్సరం గడువు ఇచ్చాడు. రెండవది, రాట్నాల వాళ్ళు చేతనైనంత దారం వడికారు. మూడవది, వడికిన దారం 16 బండ్లకు సరిపోయింది. నాలుగవది, గోపాల్ 25 గొర్రెలు కొన్నాడు.